హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో, సో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క తెలంగాణ ప్రజల కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణలోని రేషన్ కార్డుదారులకు మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేంటి అనేది చూసేద్దాము. సో జూన్ మంత్లో మనకు త్రీ మంత్స్ రేషన్ ఒకేసారి పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇది మరి మూడు నెలల రేషన్ ఒకేసారి ఎందుకు ఇస్తున్నారు అంటే, సో వర్షాకాలం కాబట్టి, సో వానలు వరదలు కారణంగా ఆహార ధాన్యాల నిల్వ చేయడంతో పాటు రవాణాలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని సో ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఇప్పుడు మనకు జూన్ మంత్లో ఒకేసారి మనకు త్రీ మంత్స్ రేషన్, అంటే జూన్, జూలై, ఆగస్ట్, ఈ త్రీ మంత్స్ రేషన్ అయితే ఒకేసారి అందనుంది. అంటే ప్రతి మనిషికి ఎయిటీన్ కేజీస్ అయితే రైస్ రావడం జరుగుతుందండి. అంతేకాకుండా మనకు ఏప్రిల్ నుంచే మనకు సన్న బియ్యం పంపిణీ అయితే జరుగుతుంది కదా. సో ఈసారి కూడా అదే సన్న బియ్యం అయితే త్రీ మంత్స్కి సరిపడా ఒకేసారి ఇవ్వాలని డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో వాటితో పాటే, సన్న బియ్యంతో పాటే గోధుమలు, చక్కెర కూడా పంపిణీ చేసేందుకు అధికారులు అయితే చర్యలు చేపడుతున్నారండి. సో మొత్తానికి ఈసారి బియ్యంతో పాటు చక్కెర, గోధుమలు కూడా ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వర్షాకాలం కారణంగా సో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో ఇప్పుడు ప్రతి ఒక్కరికైతే త్రీ మంత్స్ రేషన్, అంటే ఎయిటీన్ కేజీస్ రైస్ అయితే రావడం జరుగుతుందండి. సో పాత రేషన్ కార్డుదారులకే కాకుండా కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకొని కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ యొక్క డీటెయిల్స్ అయితే మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. సో అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకున్నారు కదా. సో మీరు ఆన్లైన్ ద్వారా అయితే H T T P S E P D S dot Telangana dot government dot ఇన్లో వెళ్ళేసి, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఏదైతే ఉంటుందో ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు సెర్చ్ అయితే చేయండి. అక్కడ మీ రేషన్ కార్డ్ నెంబర్ కానివ్వండి, లేకపోతే మీ అప్లికేషన్ నెంబరు, మీ ఆధార్ కార్డ్ నెంబర్ తోటి మీ రేషన్ కార్డ్ అనేది వచ్చిందా, అప్రూవ్ అయిందా లేదా, ఆ డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకోవచ్చు. సో వన్స్ అప్రూవ్ అయిన తర్వాత మీరు మీ నియర్ బై ఉన్న రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళేసి, సో మీరైతే ఈ మంత్ నుంచి త్రీ మంత్స్ రేషన్ అయితే తీసుకోండి. కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా కేవైసీ కంప్లీట్ అయిన తర్వాతనే మీకు రేషన్ అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. సో మిగతా పాత రేషన్ కార్డుదారులు అయితే డైరెక్ట్గా మనము త్రీ మంత్స్ రేషన్ అయితే పొందొచ్చు. So this is the information. మొత్తానికైతే తెలంగాణలో ఉన్న రేషన్ కార్డుదారులకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది తెలంగాణ ప్రభుత్వం అయితే. సో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని మన వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో బియ్యం అయితే పంపిణీ చేస్తున్నారు. సో చక్కెర, గోధుమలు కూడా ఈ మంత్ ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. బట్ వీటిపైన ఇంకా ఎలాంటి అఫీషియల్గా క్లారిటీ అయితే లేదండి. సో నేను ఒక టూ డేస్లో అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తే డెఫినెట్లీ షేర్ చేస్తాను. So this is the information. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thank you and bye.